2026 అశ్విని నక్షత్ర ఫలం నెలవారీగా. జనవరి, ఫిబ్రవరి నూతన సంవత్సర ప్రారంభం. సంవత్సర ప్రారంభం అనుకూలంగా ఉంది. కొత్త పనులు లేదా వెంచర్లు ప్రారంభించడానికి ఇది చాలా సరైన సమయం. వృత్తి, ఉద్యోగం, కెరీర్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. పదోన్నతి, ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఆర్థికం, ఊహించని ధనలాభం కలిగే అవకాశం ఉంది. మార్చి, ఏప్రిల్ మార్పుల సమయం. మార్చి నెలలో శని మీనరాశిలో కొనసాగడం వల్ల కొన్ని మానసిక ఒత్తిళ్లకు కారణం కావచ్చు. ఏడర శని ప్రభావం. ఆరోగ్యం, కంటి సంబంధిత సమస్యలు లేదా నిద్రలేమి వచ్చే అవకాశం ఉంది. కుటుంబం, చిన్నపాటి గొడవలను నివారించడానికి మాట్లాడేటప్పుడు సంయమనం, నియంత్రణ పాటించండి. మీకు మే, జూన్ బృహస్పతి మార్పు. జూన్ నెలలో బృహస్పతి గురుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి మారడం వల్ల అశ్విని నక్షత్రం వారికి గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి. విద్య, విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. అదృష్టం, నిలిచిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. మరో జూలై, ఆగస్ట్ కర్మరంగం, వృత్తిపరంగా వృత్తి, ఉద్యోగం, పని రంగంలో మరిన్ని బాధ్యతలు వచ్చి చేరుతాయి. ప్రయాణాలు, దూర ప్రయాణాలకు మరియు విదేశీ ప్రయాణాలకు అవకాశం కనిపిస్తోంది. ఆస్తి, భూమి కొనాలనుకునే వారికి లేదా ఇంటి నిర్మాణం ప్రారంభించాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. సెప్టెంబర్ మైనస్ అక్టోబర్ జాగ్రత్త వహించాల్సిన సమయం. ఆర్థిక లావాదేవీల విషయంలో అత్యంత అప్రమత్తంగా ఉండవలసిన మాసాలువి. ధన నష్టం, ఆలోచించకుండా ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకండి. సంబంధాలు, స్నేహితులతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. నవంబర్ మైనస్ డిసెంబర్ సంవత్సరాంతం. డిసెంబర్ మొదటి వారంలో రాహు కేతు సంచారం జరుగుతుంది. ఇది మీ ఆలోచన విధానంలో మరియు జీవనశైలిలో పెద్ద మార్పులను తీసుకువస్తుంది. ఆత్మవిశ్వాసం, మానసికంగా మరింత దృఢత్వాన్ని పొందుతారు. వివాహం, అవివాహితులకు వివాహ విషయంలో ఒక నిర్ణయం తీసుకోబడుతుంది.